శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని మూడవ వార్డు నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి NTR భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్హులైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేశారు. పై కార్యక్రమంలో కావలి RDO Seena Naik, D S P Venkataramana, municipal commissioner Shravan Kumar, Kavali Telugu Desam party పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
ఎలక్షన్ దాకా ఉండే, ఎలక్షన్ తర్వాత దూరంగా ఉండే.
ఒకసారి ఒక్క కొంచెం వెనక్కి.
చాలా మన.
కూర్చో పెద్ద.
మా శర్మ ఎక్కడ?
Sir sir one second.
ఈ రోజున తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండో దశ పెన్షన్ కార్యక్రమాన్ని ఈ రోజున పద్దెనిమిదో వార్డులో మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలని ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి అందించడం జరుగుతుంది. చెప్పింది తడువుగా చెప్పిన మాట మీద మొన్నటి జూలై ఒకటో తేదీన ఇచ్చిన పెన్షన్ కార్యక్రమంతో స్టార్ట్ అయినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అందరికీ కూడా ఇచ్చేటువంటి ఈ పెన్షన్ కార్యక్రమం రెండో నెల ఈ రోజున కావల్లో మేము కూడా ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పేదవారి పండుగ. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో రకమైన విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నా చెప్పిన మాట మీద ఈరోజు ఒకటో తేదీన మనం అందరం కూడా పేదవారికి పెన్షన్లు కూడా పంచడం జరుగుతుంది. ముఖ్యంగా కావలి అభివృద్ధిలో భాగంగా కావలి మున్సిపాలిటీలో శానిటేషన్ పనులు ముమ్మరంగా కూడా జరుగుతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సిల్ట్ తీసిన పాపాన పోలా, ఎక్కడ చెట్లు అక్కడ మెలిచిపోయినాయి. పట్టణం కాస్త పల్లెటూరుగా మారిపోయింది. మళ్ళా పల్లెటూరుగా మారిపోయిన పట్టణాన్ని ఈరోజు పట్టణంగా రూపుదిద్దుకునే దాంట్లో మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో పాటు మున్సిపల్ సిబ్బంది దాదాపు మూడు వందల డెబ్బై మంది వరకు నిరంతరం కూడా శ్రమిస్తూ ఈరోజు కావలిని ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో మున్సిపల్ అధికారులు తీసుకున్నటువంటి చొరవని వాళ్ళందరినీ కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి మున్సిపల్ సిబ్బందికి మేము అందరం కూడా తోడుగా ఉంటాం. కావాలని అన్ని విధాలుగా డ్రింకింగ్ వాటర్ సప్లై చేయటంలో కానీ, కరెంటు లైట్లు వేసే దాంట్లో కానీ, అదేవిధంగా శానిటేషన్ చేసే దాంట్లో కూడా కావలి ముందుండబోతుందని కూడా భవిష్యత్తులో తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున కావలిలో ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందో, ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేని ఏరియాలో ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా డ్రింకింగ్ వాటర్ అందించేదానికి కూడా ఈరోజు డిపిఆర్లు తయారు చేయడం జరిగింది. తొందరలోనే నుడా నుంచి అమౌంట్లు వచ్చిన వెంటనే దాదాపు కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలతో ఈరోజు డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి పనులు కూడా చేపట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎనిమిది కోట్ల రూపాయలతో ఈరోజు కావల్లో ఎక్కడైతే రోడ్లు లేక ఇంకా కొన్ని మట్టి రోడ్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా రోడ్ల నిర్మాణం కూడా చేపట్టే కార్యక్రమం కూడా తొందరలోనే జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.